జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రం చాకలి ఐలమ్మ మార్కెట్ చైర్మన్ పదవి కొండాపురం పెద్దతండా కేకు చెందిన గిరిజన మహిళ లావణ్య మంజులా భాస్కర్ ఇచ్చినందుకు తండావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వాలు గిరిజనుల వైపు కన్నెత్తి కూడా చూడలేదని అన్నారు. సభలు, సమావేశాలు గిరిజనుల గురించి ఊదరగొట్టడమే తప్ప గిరిజన బిడ్డకు న్యాయం జరిగిన దాఖలాలు లేవన్నారు. ప్రజాపాలనకు ఇదే నిదర్శనం అన్నారు. తండావాసులు ఎమ్మెల్యే యశస్వి రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డికి, కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనులకు అండగా నిలిచినందుకు గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తూ AV NEWS కు వివరించారు.
జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రం కొండాపురం కే పెద్దతండాలో ఇక్కడ ఒక లావుడియా మంజుల భాస్కర్ నాయక్ గారికి మన వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి రావడం ఈ యొక్క తండా పెద్ద తండా, వాస్తవానికి ఈ యొక్క పెద్ద తండాలో ఉన్నాం. వారి యొక్క కుటుంబం ఏంటిది, వారికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నిరుపేద కుటుంబం అని ఇక్కడికి వాస్తవానికి ఈ తండావాసులు తెలియజేస్తున్నారు. వారి పూర్తి సమాచారం తెలుసుకోవడం కోసం మనం AV NEWS ద్వారా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వారి యొక్క పరిస్థితులను ఈ తండావాసులను అడిగి మనం పూర్తి వివరాలను తెలుసుకుందాం. వారి యొక్క గృహంలో ఉన్నాం. చూడండి, వాళ్ళ యొక్క గృహం కూడా వాస్తవానికి ఒక గాలి వస్తే కూడా ఉండేటువంటి పరిస్థితి లేనటువంటి కుటుంబం. ఇలాంటి యొక్క గిరిజన బిడ్డకు మన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి మన యొక్క పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఈ కుటుంబానికి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు ఈ తండావాసులు జేజేలు కొడుతున్నారు. వాస్తవానికి ఈ తండాలో ఎక్కడ చూసినా వీరికి ఈ పదవి ఇవ్వడం ఏందని ఒక చర్చనీయాంశంగా ఈ తండాలో మారిపోయింది. ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గంలో వాస్తవానికి వారి యొక్క కుటుంబం కనీసం ఒక టైలరింగు చేసి కుట్టు మిషన్ తోటి వాళ్ళ జీవితం కొనసాగేటువంటి కుటుంబంలో ఇలాంటి వెలుగులు నింపడం ఒక కాంగ్రెస్ పార్టీకి ధ్యేయమని తండావాసులు AV NEWS కు వివరిస్తున్నారు.
లావుడియా బాలాజీ, కొండాపురం, పాలకుర్తి మండలం, జనగామ జిల్లా, పాలకుర్తి నియోజకవర్గం. ఈ ధన్యవాదాలు యశస్విని రెడ్డి మేడం, ఝాన్సీ రెడ్డి మేడం, ఒక గిరిజన బిడ్డకు మార్కెట్ చైర్మన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తున్నాం.
జిల్లా జనగాం జిల్లా పాలకుర్తి మండలం. మా గ్రామం వచ్చేసి కొండాపురం పెద్దతండ కే. అందులో మా గిరిజన యువకులు, మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎవరైనా సరే, ఇంకొకటి మా గిరిజన బిడ్డ అటువంటిది భాస్కర్ లావుడియా భాస్కర్ మంజుల నాయక్ వాళ్ళకి ఝాన్సీ రెడ్డి మేడం గారు, అందులో యశస్విని రెడ్డి మేడం గారు కలిసి ఒక గిరిజన బిడ్డను గుర్తించి మాకు ఈ వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా మాకు ఇది ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
పాలకుర్తి నియోజకవర్గం, జనగామ జిల్లా, పాలకుర్తి మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఒక గిరిజన బిడ్డకు, నిరుపేద గిరిజన బిడ్డకు ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్గా గిరిజన బిడ్డకి ఇచ్చినందుకు మా కొండాపురం తరపున, కొండాపురం పెద్ద ప్రజల తరపున మా మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇట్లాంటి నిరుపేద మనిషికి, కార్యకర్తకు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకే చెందింది తప్ప ఇతర పార్టీ ఏ నాయకులకు చెందలేదు. ఇది మా ఊరు యొక్క కృతజ్ఞతగా చెప్తున్నాను నేను.
నా పేరు భానోత్ రవీందర్, మాది పెదతండ కే కొండాపురం, పాలకుర్తి మండలం, జనగాం జిల్లా. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో ఒక గిరిజన బిడ్డ లావుడియా మంజుల భాస్కర్ నాయక్ గారికి మేడం గారు గుర్తించి ఇవాళ మార్కెట్ చైర్మన్, పాలకుర్తి మార్కెట్ చైర్మన్గా గుర్తించినందుకు వాళ్లకు ఈ పదవిని కట్టబెట్టి ఒక పార్టీకి మంచి పేరు తెచ్చి వన్నె తెచ్చే కార్యక్రమం చేసినందుకు మాకు ఈ కొండాపురం ప్రజలందరూ మా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఇది.
నా పేరు లౌడియా శ్రీను నాయక్. మాది కొండాపురం పెద్దతండ, పాలకుర్తి మండలం, జిల్లా జనగాం. ఈ పాలకుర్తి నియోజకవర్గంలో భాస్కర్ గత 15 సంవత్సరాల నుంచి భాస్కర్ ఆ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఈ కొండాపురం పెద్దతండ కే నుండి ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు భాస్కర్, కాంగ్రెస్ పార్టీలో మొత్తం జీరో అనుకుంటా టీఆర్ఎస్ నాయకులు గత పాలకులు ఎన్నోసార్లు వ్యతిరేకించడం జరిగింది, ఎన్నోసార్లు అవమానపడడం జరిగింది భాస్కరు. అయినా గుండె ధైర్యంతో అవమానపడి వ్యతిరేకించినా కూడా ఏ వెనకాడుగు వేయకుండా ముందే ఇక ఏ వెనక తిరిగి చూడకుండా ముందే పోతూ ఒక్కడే ఏ పార్టీని ముందుకు తీసుకుపోయి ఏ కష్ట సుఖాలు ఉన్నా పార్టీలో తిరిగి ఆ మండల నాయకులతోనూ ఈ కొండాపురం పెద్దతండలో అంతా పట్టు లేకపోయినా కూడా పట్టు వీడకుండా ముందుకు పోయి సాగి ఇవాళ వానికి కష్టానికి యశస్విని రెడ్డి ఇన్ఛార్జ్ అయిన ఝాన్సీ రెడ్డి గుర్తించి మా గిరిజన బిడ్డకు ఒక 10 మార్కెట్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అక్క సత్యనారాయణ, గీరగాని కుమారస్వామి వాళ్ళు కూడా వీని కష్ట సుఖానికి తెలుసుకొని ఇచ్చినందుకు పాల్గొని వానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఈ పాలకుర్తి కొండాపురం పెద్దతండ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాది కొండాపురం పెద్ద తండాకే, పాలకుర్తి మండల్, జనగాం జిల్లా. పాలకుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే గారైనటువంటి యశస్విని రెడ్డి గారికి మరియు ఝాన్సీ మేడం గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా కొండాపురం అయినటువంటి పెద్ద తండాకే గ్రామ పంచాయతీలో ఒక గిరిజన మహిళ మార్కెట్ చాలా నిరుపేద కుటుంబం లావుడియా మంజుల భాస్కర్ గత 10 సంవత్సరాల నుండి చాలా కష్టపడ్డారు. వాళ్లకు వాళ్ళ ఫలితం గుర్తించి ఇవ్వడం జరిగింది. కాబట్టి మా తరపున నుండి పాలకుర్తి ఎమ్మెల్యే గారైనటువంటి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి మరియు ఝాన్సీ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా యొక్క తండా నుండి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక గిరిజన మహిళ చాలా నిరుపేద కుటుంబం, మేడం గారికి చాలా thanks for a lot. Okay.
పేరు భాను సుమన్, జనగాం జిల్లా పాలకుర్తి మండల్, కొండాపురం పెద్దండ కే గ్రామం. ఈరోజు లావడియా భాస్కర్ మంజుల గారికి ఎన్నో విమర్శలు వచ్చినా ఈ తండా నుంచి ఎన్ని ఎదుర్కొని ఈ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైన రాపా సత్యనారాయణ కుమార్ గారి చేదులు ఉంటూ మేడం గారికి మరి ఝాన్సీ రెడ్డికి, ఎస్ఎన్ రెడ్డి మేడంతో పాటు వాళ్ళు ఏ చెప్పినా వెనకాడకుండా నిలబడి కష్టంలో ముందుకెళ్ళి ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు జనాభా. అందువలన మేడం ఈ యువకులు ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ భాస్కర్కి ముందుండి ఈ మంజుల గారికి పదవి ఇవ్వడం జరిగింది. పాలకుర్తి మండలం మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం చాలా గొప్పతనం మా తండకి. గతంలో కూడా మా తండ నుంచి ఈ స్థాయికి ఎవరు రాలే పాలకుర్తి మండలానికి. ఇప్పుడు మా భాస్కర్ వెళ్ళడం మా చాలామందికి ఆనందం. ఈ భవిష్యత్తులో జరిగే కూడా ఈ ఎలక్షన్లో కానీ ఏ విషయంలో కానీ మేడం కూడా యువతకి ముందు ప్రోత్సహిస్తుంది. ఆ విషయంలో మాత్రం మా యువత కూడా చాలా మేడంకి సానుభూతి కలిగి ఉంటుంది. అందుకు కృతజ్ఞతలు.